లార్డ్ యేసయ్య నామంలో DAILY MANNA అనే వాక్య ధ్యానములు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని మీకా రెండు పదమూడే వచనం నుండి ధ్యానించుకుందాం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వార దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండుడు అని రాయబడింది. యెహోవా దేవుడు మీకు నాయకుడుగా ఉన్నాడంటే, యెహోవా దేవుడు మీకు ముందు ఆయన రాజుగా నడిచారంటే, ఎలాంటి ఆటంకాలుగా ఉన్నా, ఎలాంటి ముయ్యబడిన ద్వారంగా ఉన్నా అవన్నిటి దేవుడు పగలగొట్టి నూతనమైన మార్గములో నిన్ను నడిపిస్తాడంట. హల్లెలూయా. ఒకవేళ మీ వివాహం, జీవితం ఆటంకపరిచి సాతానుడు పెట్టుండొచ్చు. మీ జాబ్, మీ బిజినెస్లో ఏదో ఒక ఆటంకం ఉండొచ్చు. సంతోషంగా మీ జీవించలేక ఏదో ఒక ఆటంకం ఉండొచ్చు. ఈ ఆటంకాలన్నింటినీ యేసయ్య నామములో పగల కొడుతున్నాడంట. ఎప్పుడు? ఆయన రాజుగా నీకు ముందు ఉండేటప్పుడు, ఆయన నాయకుడుగా, యెహోవా దేవుడు యేసయ్య నాయకుడుగా మనకు ముందు ఉండేటప్పుడు అన్ని ఆటంకాలని దేవుడు పగలగొడతాడు. ఆయన మనకు ముందు వెళ్ళేటప్పుడు ఎలాంటి క్రూక్డ్ వేగా ఉన్నా, నేరోడ్ వేగా ఉన్నా అవన్నిటిని దేవుడు సఫలపరిచి జయాన్ని కలిగించే దేవుడుగా ఉన్నారు. ఇస్రాయేల్ ప్రజలు కానాన్ దేశానికి వెళ్ళేదానికి ముందు ఎన్నో ఆటంకాలు, యెరికో ఒక పక్క, ఎర్ర సముద్రం, యోర్దాను, యెబూసియర్లు, కానానియర్లు, ఎమోరియర్లు అని ఎన్నో శత్రులు వాళ్ళకి ఆటంకంగా నిలబడి ఉన్నారంట. అయితే యెహోవా దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు ముందుగా రాజుగా నడిచాడు కాబట్టి అన్ని కార్యముల నుంచి జయాన్ని కలిగించి కానాన్ దేశాన్ని స్వతంత్రించుకున్నారు. క్రీస్తునందు ప్రియులారా, మీ జీవితంలో కూడా ఆశీర్వాదాన్ని అనుభవించలేక ఎన్నో ఆటంకాలు మీకు విరోధంగా ఉండొచ్చు. అవన్నిటినీ యేసయ్య తన నామంలో నిర్మూలం చేసి ఆయన మీ ముందు ఉండేటప్పుడు, నాయకుడుగా రాజుగా ఆయన మీకు ముందు నడిసేటప్పుడు ఈ కార్యాలన్నీ జరిగేది మీరు జయాన్ని పొందుకొని చూడొచ్చు. మనుషుల్ని మీ ముందు పెట్టద్దు, డబ్బుని, చదువుని, ఎలాంటి కార్యాలు మీ ముందు లేకుండా యేసయ్య నీ ముందు ఉన్నాడనుకో, నాయకుడుగా రాజుగా ఖచ్చితంగా ఆటంకాలన్నీ తీసివేసి ఆయన గొప్ప కార్యాన్ని జీవితంలో చేసేదానికి నమ్మదగిన దేవుడు అంట. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్య, మీ పిల్లల జీవితంలో ఎలాంటి ఆటంకాలు చూస్తూ ఉన్నా ఈరోజు యేసయ్య నామంలో నిర్మూలన చేసి మీ పిల్లల జీవితంలో మీరే రాజుగా నాయకుడిగా ఉండి నడిపించండి అయ్యా. అన్ని ద్వారాలు యేసయ్య నామంలో తెరవబడునుగాక, మీ నామం మహింపొందునుగాక. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.